WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు అమ్మవారు మిరాకిల్స్ చేస్తారు ప్రతి ఒక్కరి లైఫ్లో మనం నమ్ముకుంటే. ముఖ్యంగా మీరు లలిత అమ్మవారు ఉపాసకులు కాబట్టి మిమ్మల్ని అడుగుతారు.
అవునమ్మా,
అమ్మవారు మన లైఫ్లో miracle చేయాలంటే మనం అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఎలా పట్టుకోవాలి అమ్మవారి పాదాలని?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి లలితా సహస్రనామాల్లోనే చెప్తారు ఏంటంటే, మీరు ఒక్క నామం గనక కంటిన్యూస్గా నామం చేసుకుంటూ ఉంటే మీరు ఎన్ని జన్మల్లో ఉన్నటువంటి పాపాలన్నింటినీ కూడా దగ్ధం చేసి ఇంకేమైనా మిగిలి ఉన్నాయని అడుగుతున్నారు. కేవలం ఒక్క నామం. అందుకే వాటిని లలితా సహస్ర రహస్య నామాలు అంటారు వాటిని. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే భక్తి అనే పాయింట్ క్లియర్గా తెలియదు. తెలియకపోవడం వల్ల ఎట్లా పూజ చేయాలి, ఎట్లా పూజ చేయాలి అంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని ఎలా చూడాలి అంటే ఫస్ట్ మన పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉండాలంటే ఒక భగవంతుడి మీద, అమ్మవారనే కాదు, వెంకటేశ్వర స్వామి పూజ చేసినా, విష్ణు పూజ చేసినా, నరసింహస్వామి పూజ చేసినా, ఎవరిని పూజించినా, కాళీ తార ఎవరిని పూజించినా ఫస్ట్ మీరు అమ్మవారిని ఒక చంటి పిల్ల చూడటం మొదలు పెట్టండి, ఒక తల్లి బిడ్డను చూసినట్టుగా. ఎందుకంటే తల్లి బిడ్డ రిలేషనే చాలా ప్యూర్ రిలేషన్, వితౌట్ ఎక్స్పెక్టింగ్, ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా కేవలం బాగుండాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే తల్లి బిడ్డను పెంచుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే మీకు కనెక్ట్ అయిందో ఆ తల్లి అంటే అమ్మవారు మిమ్మల్ని తల్లిగా చూడడం మొదలు పెడుతుంది. అంటే మీ ఒక బిడ్డను చూసినట్టుగా ఎలా చూస్తామో అలా మనల్ని బిడ్డలా చూసుకుంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు తల్లి ఉంది, పొద్దున్నే నిద్ర లేపగానే ఏం చేస్తుంది, వాడికి ఏం కుట్టలేదు కదా, దోమలు ఏమైనా కుట్టాయా అట్లా చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంటుంది. ఎప్పుడు ఒక భక్తుడు తన పూజ గదిలోకి వెళ్ళినప్పుడు నిజంగా అంటే మంచి భక్త దీంట్లో ఉన్నప్పుడమ్మా అమ్మవారి ఫేస్లో కూడా ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తాయి భక్తుడికి. ఏంటమ్మా ఇవాళ కొంచెం ఏదో అలిగినట్టుగా ఉన్నావు, ఏంటి వాళ్ళ నీ మొహం వెలిగిపోతుంది అంటాడు కూడా అమ్మవారి ముఖం చూసి మాట్లాడుకుంటాడు భక్తుడు. ఓకే, అలాగే ఇప్పుడు చూడండి, మనం పిల్లవాళ్ళకి ఏదైనా మనం తినిపిస్తున్నాం, ఓ తల్లి అందరికీ తెలిసేలా తినిపిస్తుందా? ఎవరు చూడకుండా తినిపించాలనుకుంటుంది, అవునా కదా?
లేదు. అవును అవును,
భక్తుడు నిజంగా అంటే భక్తి కలిగిన వాడందరికీ ఆర్భాటాలు చేయడు. నేను ఇగో ఇంత ఇన్ని వండి పెట్టాను, అది చేశాను, ఇది చేశాను. ఎంతసేపు కూడా అమ్మవారికి ఏంటంటే ఏమి ఇష్టం, ఇవాళ ఏం చేస్తే బాగుంటుంది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పెడతాడు. ఇంకోటి, ఏ పిల్ల విషయంలో కూడా తల్లి అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వీడు పెద్ద అవ్వాలి, పెద్ద అయిన తర్వాత వీడు నాకేదో కొనివ్వాలి, నాకేదో బిల్డింగ్ కట్టించాలి, వీడిని పెంచుతున్నందుకు నాకేంటి లాభము అని అనుకోదు. అలాగే నిజమైనటువంటి భక్తి నేను పూజిస్తున్నందుకు నాకేంటి లాభము అని ఎక్స్పెక్ట్ చేయదు. గుర్తుపెట్టుకోండి. ఎంతసేపు ఇష్టంగా అంటే ఒక పిల్లవాడి మీద బాబు మీద పాప మీద ఉండే ప్రేమతోనే వాళ్ళకన్నీ చేసి పెడుతుంటారు.
ప్రేమ మాత్రమే కనిపిస్తుంది.
కొంతమంది సింగిల్ పేరెంట్స్ ఉంటారు చూడండి, సింగిల్ పేరెంటింగ్ ఉంటారు. వాళ్ళు అసలు ఒక పక్క జాబ్ చేసుకుంటూ వాళ్ళ కష్టాన్ని మొత్తం ఆ బాబు పాప కోసమే దారిపోస్తుంటారు.
అవును
ఒకవేళ తల్లిదండ్రులు ఉన్న ఇద్దరు కూడా వాళ్ళ కష్టాన్ని మొత్తం వాళ్ళని పెంచడం కోసమే, వాళ్ళు ఏదో రిటర్న్ ఇవ్వాలని అసలు చేయరమ్మా.
అవును అవును గురు.
తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఏంటంటే వీడు బాగుండాలి, లేకపోతే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఈ అమ్మాయి ఏదో డాక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, అందరిలో గొప్పగా ఇది అవ్వాలి అనేదే చేస్తుంటారు.
అవును అవును.
కానీ వీళ్ళు బాగుపడ్డ తర్వాత మాకు కారు కొనివ్వాలి, ఇల్లు కొనివ్వాలి, మాకు అది చేయాలి, మాకు బంగారం కొనివ్వాలి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అలాగే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా కేవలం పిల్లల మీద ఎలా అయితే మనం చూపిస్తామో ప్రేమ, అమ్మవారి మీద అలా చూపించినప్పుడు మీరు చేసే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరి భక్తులకి తన కదలికను చూసుకుంటుంది. కానీ రక్షణ అనేటువంటి చాలా ఫాస్ట్గా వస్తుంది.
అమ్మవారు.
అంటే చాలా ఫాస్ట్గా, అంటే మీరు ఇట్లా రోడ్డు దాటబోతున్నారు ఏదో అటు నుంచి వస్తుంది, మీ కంటికి ఏది కనబడదు, కానీ మీ చేయి పట్టుకుని ఎవరైనా లాగినట్టు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరు ఉండరు. అలాగా అంత భక్తిగా ఉండేవాళ్ళు నేను చాలామందిని చూశాను. ఒకసారి అయితే ఒక టెంపుల్లో, ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక ఆవిడ, ముసలి ఆవిడ, దాదాపు ఒక 85-90 ఇయర్స్ ఉంటాయి ఆవిడకి. ఆ ఏజ్లో కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ 40-40 ప్రదక్షిణాలు చేసేది ఆవిడ. ఎంత భక్తులు అంటే సన్నగా ఉండేది ఆవిడ. నాకు ఒకసారి ఇలాగే కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం అప్పుడప్పుడు. మాట్లాడుకున్నప్పుడు చెప్పింది, నేను ఒకసారి అదేదో టెంపుల్కి వెళ్ళిందట ఆవిడ, ఏదో పేరు చెప్పింది, చాలా రోజుల క్రితం జరిగింది, ఏదో 15 years back చెప్పింది నాకు ఈ మాట. సంథింగ్ ఏదో టెంపుల్ చెప్పింది. అది చాలా పైకి ఎక్కాలి. ఆవిడ అలా ఉండగా ఒక అతను వచ్చాడట, అమ్మ నువ్వు ఎక్కలేకపోతున్నావు నేను ఎక్కిస్తాను అన్నట్ట. ఇలా ఇలా మా మనిషిని పట్టుకోవడమే గుర్తుంది అతను. మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి కొండ మీద ఉందట, తిరిగి చూస్తే ఎవరు లేరు. అంటే చూడండి అసలు ఒకసారి, అంటే ఏమిటంటే మీరు గనక ఆవిడ పూజ అలాగే చేసేది, అసలు అదొక రకమైనటువంటి ఫీల్తో చేసేది ఆంజనేయ స్వామి పూజ. అంటే ఆంజనేయ స్వామి అనే కాదు, అమ్మవారు అనే కాదు, ఏదైనా కానీ దేవత రకరకాల రూపాల్లో మన దగ్గరికి వస్తుంది. మనం ఎప్పుడైతే కేవలం పూజ చేయడంలోనే కనుక మనం కనుక చేస్తూ, అంటే ఒక ఆరాధనా భావంతో కనుక మనం చేసినట్లయితే గుర్తుపెట్టుకోండి. అంతేగా మనకేదో రావాలి, నేను మనకేదైనా రావాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తాను, నేను తప్పు పట్టట్లేదు నేను. కానీ 24 గంటలు కోరికలే కాదు, నీ వల్ల అవ్వట్లేదు, నీ శక్తితో అవ్వట్లేదు, కానీ అప్పుడు నీకు అమ్మవారి అనుగ్రహం కావాలి, అప్పుడు కోరుకోండి, తప్పు కాదు. కానీ చాలామంది ఏంటంటే చేసేది, ఇవాళ పూజ చేసింది నాకు సాయంత్రం కల్లా ఏంటి రిజల్ట్ రావట్లేదు ఏంటని పూజ చేస్తున్నారు. నేను అదంటున్నా, ఏమిటి ఇవాళ పూజ చేసాం, పంతులు గారు వారు వచ్చారు ఇంటికి, ఓ పూజ చేశారు, మనకేమిటి ఏమి రిజల్ట్ ఏం కనిపించట్లేదు అని రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంటారు.
అవును.
నువ్వు పిల్లవాడికి అన్నం తినిపించగానే రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? చేయట్లేదు కదా, అంతే కదా.
<laughs> అంతే మరి.
అట్లా ఏంటంటే అలా కోణంలో చూడడం వల్లే చాలామందికి భగవంతుడి మీద ఉండేటువంటి భక్తి కంటే కూడా భయం పెరిగిపోతుంది. అమ్మో ఎప్పుడు ఇప్పుడు చాలామంది నాకు ఏం చేస్తుంటారంటే, ఏమంటే నాకు ప్రతిసారి చేస్తున్నాను పూజ చాలా బాగా వస్తుంది, ఈసారి నేను పూజ చేయలేకపోతున్నా ఏమైపోతుందని భయం వేస్తుందండి అంటారు.
అవును.
భయం ఎందుకు నీకు? బాధ ఉండాలి చేయలేకపోతున్నా అంటే. ఇప్పుడు రోజు మీరు క్యారేజ్ పెడతారు పిల్లవాడికి స్కూల్కి వెళ్ళడానికి, ఒక్కరోజు ఏదో లేట్ అయిపోయింది మీరు నిద్ర లేవడం, వాడికి ఎప్పుడు పెట్టే క్యారేజ్ పెట్టలేదు, ఏదో రెండు బ్రెడ్ ముక్కలు ఇచ్చేసారు. అప్పుడు మీరు భయపడతారా బాధపడతారా?
బాధపడతాం, అరే ఈ రోజు పెట్టలేకపోయామే అని.
అరే ఇవాళ రోజు చక్కగా నేను ఏదో ఒకటి చక్కగా వండి పెట్టేదాన్ని, ఇవాళ పిల్లవాడికి నేను పెట్టలేకపోయానని చెప్పి తల్లి బాధపడుతూ ఉంటుంది, అరే నేను పెట్టలేకపోయాను. అలా బాధపడగలగాలి. ఒకరోజు ఏదో నైవేద్యం కుదరలేదు, లేకపోతే పళ్ళు రోజు తెస్తారు, ఆ రోజు ఎందుకు మర్చిపోయి పళ్ళవాడు రాలేదు, మీరు బయటికి వెళ్తే అక్కడ పళ్ళు దొరకలేదు, క్లోజ్ అయిపోయాయి షాప్స్, ఏం నైట్ పూజ చేసుకుందాం అనుకున్నారు, దొరకలేదు. అప్పుడు బాధ రావాలి, భయం కాదు. అమ్మో రోజు నేను అరటిపళ్ళు పెట్టేదాన్ని వాడిని, లేకపోతే నాకు మరి ఇవాళ అరటిపళ్ళు పెట్టకపోతే స్వామివారు కోప్పడతారేమో అని బాధ ఉండకూడదు.
<chuckles> అక్కడ భక్తి లేదు, భయం ఉంది. అరే నేను పెట్టకపోతే ఏమన్నా అవుతుందేమో అని.
భయం ఉంది, భయంతో కూడిన భక్తులు ఉన్నాయి.
అవును.
మీకు ప్రేమతో కూడినటువంటి భక్తి రావాలి అంట. ప్రేమతో కూడినటువంటి భక్తి మీకు ఎప్పుడైతే వస్తుందో, చిన్న పిల్లవాడిని తల్లిలా చూసుకుంటుందో అలా కనుక మీకు భక్తి ఉంటే ఆవిడ తల్లిలా మనల్ని రక్షిస్తుంది, అనుక్షణం రక్షిస్తున్నాం. అది మిరాకిల్స్ చూపిస్తుంది. మిరాకిల్స్ నేను బోల్డ్ మందిని చూసాను మిరాకిల్స్.
మీ లైఫ్లో కూడా జరిగే ఉంటాయి కదా గురుగారు.
అయ్యో బోల్డ్ జరిగాయి, చాలా జరిగాయి, ఒకటి రెండు కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, ఇంతకుముందు చెప్పాను లేదు నాకు గుర్తులు, చాలా జరిగాయి, బట్ ఒకటి చెప్తా.
చెప్పండి గురు.
ఒకసారి ఇలాగే ఒక వాస్తుకి వెళ్ళానమ్మా ఒక దగ్గరికి. వాస్తుకి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం అయింది, వాస్తు కంప్లీట్ అయిపోయింది. ఆయన ఇంకో దగ్గరికి నేను వెళ్ళాలి, ఒక 3-4 hours bus journey something. ఆయన ఓనర్ పాపం నన్ను కార్లో తీసుకొచ్చి టక్కడక బస్ స్టాండ్ తీసుకొచ్చి ఎక్కిచ్చేసాడు. నేను సడన్గా ఎక్కిపోయా. తీరా చూస్తే నాకు దాహం వేస్తుంది. ఆ బస్సులో ఎక్కడ అమ్మేది కనిపించట్లేదు. ఆ వెళ్ళే రోడ్ ఎలా ఉందంటే, కొన్నిసార్లు చూడండి కొన్ని అడవి ప్రాంతాల్లాగా ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటుంది బస్సు, ఎక్కడ మనకి ఎక్కడ స్టాప్ కనబడదు, ఎవడు అమ్మేవాడు కనబడ్డు, ఏమి కనబడదు. అట్లాంటి రూట్లో వెళ్తుంది. నాకు విపరీతమైన దాహం, ఎండాకాలం విపరీతమైన ఎండలు. బస్సులో పోనీ ఎవరి దగ్గర వాటర్ ఉందేమో అని మొత్తం చూస్తే ఎక్కడా కనిపించట్లేదు నీళ్ళు. ఎవరైనా అడుగుదాం పోనీ నీళ్ళు ఇవ్వండి అని, ఎందుకంటే అంత దాహానికి మనం ఆగలేము, ఆకలికైనా ఆగుతాం కానీ.
అవును.
అప్పుడు ఏం చేశానంటే, అమ్మ నాకు ఏం చేస్తావో తెలియదు ఆ రోజు ఎందుకో పొద్దున్నుంచి ఎందుకు ఏదో ఒక కారణం చేత శ్యామలా దండకం చదువుతూ ఉన్నా పొద్దున్నుంచి. అమ్మ నేను తలుచుకుంటే ఇవ్వగలవు నువ్వు, నాకు నీళ్లు కావాలి, నాకు తెలియదు, 15 నిమిషాల్లో నాకు నీళ్లు కావాలి, దాహం ఎండిపోతుంది, నా వల్ల అవ్వట్లేదు అనుకున్నా. అనుకోని మన లాజికల్ మైండ్ కదా, ఎంత మనుషులం కదా, ఆలోచిస్తూ ఉన్నా లాజిక్స్ ఏం ఆలోచిస్తున్నా, ఏముంది ఎక్కడో బస్సు ఆగుతుంది, అక్కడ ఎవడో వాటర్ అమ్ముకునేవాడు వస్తాడు, వాటర్ బాటిల్ ఇస్తాడు, లేదా బస్సు ఆగినా అమ్ముకునేవాడు రాకపోయినా ఎదురుగా ఏదో షాప్ కనిపిస్తుంది నాకు, బాబు బాబు నేను షాప్కి వెళ్ళి కొనుక్కొస్తాను డ్రైవర్ చెప్పి నేను దిగి తెచ్చుకుని ఇంతకు మించి ఇంకేం జరుగుతుంది అనుకున్నా.
జనరల్ అలాగా ఆలోచిస్తాము. అవును.
గుర్తుపెట్టుకోండి.
నా పక్కన ఒక ఆయన టైర్ పట్టుకొని కూర్చున్నాడు. ఆయన ఏం చేశాడు, బస్ స్టాండ్ రాగానే టక్క నా టైర్తో పాటు దిగిపోయాడు ఆయన. చూస్తా ఉన్నా, అమ్మేవాడు రావట్లేదు, ఎక్కడ షాపు లేదు, ఇది ఏమిట్రా నేనేంటో అనుకున్నాను, ఏమీ లేదు అని అనుకున్నా, వెళ్తా ఉన్నా. వెనక నుంచి ఒకతను బాటిల్ పట్టుకొని పక్కన కూర్చున్నాడు. సరే వాటర్ అంటే మీకే సార్ తీసుకోండి అన్నాడు. అసలు వెనకాతల ఒక అతను కూర్చోవడం ఎందుకు, ఆయన నార్మల్గా బాగానే ఉంది అడుగు కూర్చో, మళ్ళీ నా దగ్గర కూర్చోవడం ఏంటి అసలు మీరు నమ్మరు.
మళ్ళీ మీ దగ్గరకు వచ్చి
నాకైతే ఏమిటి అసలు ఇంత లాజిక్స్ ఆలోచించాం, ఆ లాజిక్స్ ఏమీ పనిచేయలేదు, miracle జరిగింది అనిపించింది నాకు.
అంతే కదా మరి, ఎక్కడ బస్సు ఆగలేదు, మీరు వెళ్ళి కొనుక్కోలేదు, ఎవరు తీసుకొచ్చి ఇవ్వలేదు. అవును చెప్పారు లాస్ట్ టైం మీరు నాకు ఈ విషయము.
చెప్పాను కదా, అదే నాకు చెప్పినట్టు గుర్తుంది నాకు. అందుకని అట్లా ఒకటి రెండు కాదు, చాలా జరిగాయి నా లైఫ్లో.
అవును అవును.
నా లైఫ్లో అని కాదమ్మా, అమ్మవారిని నమ్ముకుని అందరి లైఫ్లో కూడా జరుగుతాయి. మనమేం గొప్ప స్పెషల్ ఏం కాదు అక్కడ, అందరి లైఫ్స్లో జరుగుతాయి. కాబట్టి ఏంటంటే నేనేమంటానంటే భయంతో అసలు చేయకండి ఎప్పుడు కూడా. చాలామంది కూడా ఏం చేస్తారు, అమ్మో దేవతలు పెట్టేసుకొని అమ్మో ఇంతమందికి నేను స్టార్ట్ అయిపోయాను, ఇప్పుడు 2-3 గంటలు అయిపోతుంది, ఏది ఒక్కటి వదిలేసినా ఏదో జరిగిపోతుందేమో అని భయపడుతూ ఉంటారు.
అవును అవును
అలా ఏమి ఉండదు. ఒకటి వదిలేసింది మాత్రం మిమ్మల్ని ఏదో శపించేయడం, అప్పుడు ఆ దేవత అవ్వదు ఫస్ట్.
అవును. <laughs> మనుషులు మనుషులు కాదు కదా, దేవుళ్ళు దేవతలు వాళ్ళు.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, దూరంగా ఎక్కడో స్ట్రీట్ లైట్ ఉంది, మీరు ఈ పుస్తకం పట్టుకొని స్ట్రీట్ లైట్ దగ్గరికి వెళ్తే ఆ అక్షరాలు కనపడతాయి, మీరు చదవగలుగుతారు. మీరు వెళ్ళనంత మాత్రం స్ట్రీట్ లైట్ మిమ్మల్ని ఏం శపించదు,
<laughs>
ఆ లైట్ అలాగే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వాడికి వెలుగు కనిపిస్తుంది, వెళ్ళని వాడికి వెలుగు కనబడదు.
అంతే.
అది ప్రత్యేకంగా మీరు రాలేదు నా దగ్గరికి అని చెప్పి అదేమి శపించడాలు ఏమి ఉండవు. అలాగే దేవత కూడా ఏంటంటే మిమ్మల్ని ఏమీ అనదు, మీ పని మీరు చేసుకోండి. ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం మీ దగ్గరికి వెళ్ళారుగా, ఆ వెలుగుకి మీ పాపాలు దగ్ధం అవుతాయి. అది
ఇక్కడి నుంచి ప్రేమించాలి మనము, మనసు నుంచి.
అంతే అంతే. ఎందుకంటే అమ్మా ఎవ్వరూ చేయలేనంత గొప్ప పని భగవంతుడు చేస్తూ ఉన్నాడు మనతో 24 గంటలు కూడా. గుండె ఎలా కొట్టుకుంటుంది, మనం తినేది ఎలా అరుగుతుంది, శ్వాస అసలు మనంతట మనం పీల్చుకోగలమా?
అవును.
నిద్రపోయినా శ్వాస ఆటోమేటిక్గా ఆడుతూ ఉంది, మనం గుర్తుపెట్టుకుని పీల్చుకోలేము. అదంతా ఎవరు చేస్తున్నారు?
ఈ ప్రకృతి కాలానికి కాలం అనుగుణంగా మారడం, ఇవన్నీ ఖచ్చితంగా భగవంతుడు.
అంతే కదా. ఇప్పుడు ఎవరో ఎక్కడో యాక్సిడెంట్ అయిందండి, మన ముక్కు తెలియని వ్యక్తి, ముక్కు మొహం తెలియని వ్యక్తి ఎవరో బ్లడ్ ఇచ్చారంటే మనం పొంగిపోతాం, అబ్బా బ్లడ్ ఇచ్చారా. అలాంటి 24 అవర్స్ జరుగుతూనే ఉంది. మరి దాన్ని అతనికి మనం ఎంత కృతజ్ఞత చెప్పుకోవాలి, అమ్మవారికి కావచ్చు, స్వామివారికి కావచ్చు.
అవును.
ఆ దాంతో ఉండాలి భక్తి, ప్రేమ, భావన ముఖ్యం. ఇలా ఎప్పుడైతే ఉందో, చంటి పిల్లవాడిని తల్లి ఎలా ప్రేమించుతూ పెంచుతుందో అలా గనక మీరు కనుక చేయగలిగితే 100కి 100% అమ్మవారికి మిరాకిల్స్ మీకు జరుగుతాయి.
అద్భుతంగా చెప్పారు గురుగారు. ఇవాళ రేపు నిజంగా మీరు అన్నది ఒప్పుకుంటా, భయంతో కూడా కొంతమంది లేకపోతే ఈ దేవుని పూజిస్తున్నాం, ఈ దేవుని పూజించకపోతే ఏమవుతుందో అని ఇంటి నిండా ఫోటోలు పెట్టుకుంటున్నారు.
భయమే, భయం, ఆశ. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడో చెప్పాడు ఆయన, ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు, 4 విధములైనటువంటి పుణ్యాత్ములను పూజిస్తున్నారు వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు. అంటే మీరు భయం చేస్తే భయంతో చేస్తుంటే భయ సంబంధంగా, భక్తితో చేస్తే జ్ఞాన సంబంధంగా, అట్లా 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 ఆయన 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 ఇట్లా ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు.
జ్ఞాన సంబంధంగా. <laughs> ఇష్టంగా ప్రేమగా పూజించాలి, ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా పూజించాలి.
అది చేయాలి.
అప్పుడు మనకి ఏం కావాలో అమ్మవారు మనకి ఇస్తుంది.
అసలు ఎక్స్పెక్టేషన్ చేయడం అనేది చిన్నపిల్లల దగ్గర తల్లి ఎక్స్పెక్ట్ చేసినట్టే ఉంటుంది.
చేసినట్టే. అవును.
కష్టం వచ్చింది చెప్పుకోండి, తప్పేం కాదు. స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, నా వల్ల అవ్వట్లేదు అని అనుకోండి, ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తుంది.
మరి మన వల్ల అవ్వలేనప్పుడు కోరుకోవాలి.
కోరుకోవాలి.
చక్కగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.